ప్రయత్నాలు చేశాం పాస్టర్ గారు, విఫలమైపోతూ ఉన్నాం. వ్యాపారంలో జయం లేదు, కుటుంబంలో జయం లేదు, పాపపు పరిస్థితుల మధ్యలో జయం లేదు, నోటి మాటల్లో జయం లేదు, అపవిత్రమైనటువంటి క్రియల్లో జయం లేదు. ఇది చేయకూడదు, దీని వైపు మరలా చూడకూడదు, ఇట్టి పాపపు పరిస్థితి మరలా నా జీవితంలోనికి రాకూడదని నేను చాలా నిర్ణయం తీసుకుంటున్నా. మరలా అనుకోకుండా ఆ టైం వచ్చేసరికి మరలా అదే పాపపు పరిస్థితుల్లోనే నడిపించబడుతున్నా, ఒక జయం లేదు అని చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. అలా అపజయాల మధ్యలో నడిపించబడుతున్నారా? ఇక్కడ చేరిదిగో ఈ మాటలు వింటున్న మిమ్మల్ని ఉద్దేశించి ప్రభు చెప్తున్న ఒక చక్కటి మాట, నిశ్చయముగా మనందరికీ దేవుని ద్వారా జయం అనుగ్రహించబడును గాక. ఆయన జయించాడు, ఆ జయమును మనకు కూడా అనుగ్రహిస్తూ.